చదువుకునేటప్పుడు నాకు తెలియదు, మా అమ్మ ఎక్కడో చిన్న కూర్చొని కూర్చున్నప్పుడు ఆ రోజు గుడిసెలంతా ఉండేవి. ఒక చోట ఎవరో ఫ్రెండ్ కలిగి ఆమె నన్ను తీసుకు ఏ రే పిల్లండి, నేను అప్పుడు టెన్త్ చదువుతాను. ఆమె నా చేయి చూసి మీ అబ్బాయికి వీడు ఫారిన్ ట్రిప్ ఉందని అంటే ఆమె నవ్వింది. ఏమమ్మా తమాషా చేయబాకు, కానిస్టేబుల్ కొడుకు వాడు వాడేంటి అబ్రా లేదు వాడు ర్యాక్ అంటుంది. అది మాత్రం ఆమె ఏమి చెప్పారండి, అది వాస్తవమైన. అట్లా నేను ఫారిన్ ట్రిప్స్ అనేది నాకు ఒకటేమో మా డిపార్ట్మెంట్ కూడా కల్పించింది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటూ నేను ఫ్రాన్స్, హెల్సింకి, హెల్సింకి ఫిన్లాండ్, మీరు ఫిన్లాండ్ అద్భుతమైన కంట్రీ అది. హెల్సింకి వచ్చి మీకు పోలాండ్, ఇదే ఐస్లాండ్ పక్కన ఉంటుందండి, ఇదే మన అంటార్క్టికా దగ్గర. హెల్సింకిలో ఈఏడిఎస్ వాళ్ళ యొక్క సంస్థ ఉంది, అక్కడ పోయాం. ప్యారిస్ వెళ్ళాను. తర్వాత ఈ యునైటెడ్ నేషన్ మిషన్లో పనిచేస్తూ అక్కడ కొసావో, తర్వాత Skopje, birth place of Mother Teresa, Greece, ఎన్నో కంట్రీస్. తర్వాత అక్కడి నుంచి మేము ఏం చేసాం, థర్టీ డేస్ కింద ఒక టూర్ కూడా వెళ్ళాం. టూర్లో ఒక పదహైదు కంట్రీస్ మేము చుట్టాం అట్లా ఫ్యామిలీతో పాటు. ఇది కాకుండా ఎన్నో టూర్స్ మీద సింగపూర్, థాయిలాండ్, బ్యాంకాక్, హాంకాంగ్, అట్లా చాలా ముప్పై కంట్రీస్ పైన డిఐజీ ర్యాంక్లో నేను ఐదు దేశాలు తిరగడం జరిగిందండి. France, Finland, Helsinki, Monaco, small country అది, మొనాకో కేన్స్ ఏదైతే అక్కడ. తర్వాత ఐదు కంట్రీ, ఇంకొక కంట్రీ ఏమో యూకే.